ఆత్మఖడ్గం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మీకు స్వాగతం పలుకుతున్నాం. వాక్యం వినిచిన మీరు ప్రభు బలపడాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు బ్రదర్ పి నాని గారు వచ్చి దైవవర్తమానాన్ని అందిస్తారు.
నాలుగో వచనం చూద్దాం.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు పుచ్చుకుని ఎడల ఏది ఏది నిషేధింపదగినది కాదు.
ఏదియు నిషేధింపదగినది కాదు కాదు.
నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు పుచ్చుకుని ఎడల ఏది నిషేధింపదగినది కాదు అన్నాడండి. దేవుడు సృజించిన ఆహారపు పదార్థాలు అపవిత్రమని మాత్రం అంటే దేవుడు ఒప్పుకోవడం. ప్రారంభంలోనే దేవుడు ఏమన్నాడు? ఇది మంచిది అన్నాడండి. ప్రతి ఆహార పదార్థాన్ని ఏం చేశాడు దేవుడు? టెస్ట్ చేశాడు. అవునా? టేస్ట్ చేశాడు. నువ్వు తినకముందే దేవుడు ముందు టేస్ట్ చేశాడు, తెలుసా విషయం? ఏమండి, ఇంటికాడ అమ్మ ఏం చేస్తుందంటే పిల్లలు ఇంటికి రాకముందు ఆహార పదార్థాలు వండుతుందండి. వండిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో, కారం సరిపోయిందో లేదో, అన్నీ సరిపోయినాయో లేదో ముందు ఎవరు టేస్ట్ చేస్తారో? అమ్మ టేస్ట్ చేస్తుందా లేదా? ఒకళ్ళు టేస్ట్ చేయకుండా వేస్తారనుకో, ఉప్పు ఎక్కువైపోయింది అనుకో, నువ్వేమంటావు? కారం ఎక్కువైపోతే, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైపోతే తీసుకోవడానికి ఉండదు కదా అది. కనుక ముందు అమ్మ ఎలాగైతే టేస్ట్ చేస్తుందో దేవుడు కూడా ప్రతి ఆహార పదార్థాన్ని టేస్ట్ చేసి ఇది ఓకే ఓకే అంటే ఏమన్నాడు? చాలా మంచిగా ఉన్నాయి అన్నాడు. అన్నాడా? ఏమంటే దేవుడికి తాను సృజించిన ఆహారపు పదార్థాలు అపవిత్రం అంటే దేవుడు ఒప్పుకోడండి. మీరు అనుకుంటున్నారా కొబ్బరికాయ, అది ఎవరు సృష్టించారు? దేవుడే కదా. అంటుపళ్ళు దేవుడే, పులిహార దేవుడా, తాలింపు కూడా దేవుడు సృజించలేదు, మీరే సృజించుకున్నారు. దానికి సంబంధించినటువంటి పదార్థాలు అన్నీ ఆయన సృజించాడు. అవునా? Very good. ఇక విషయానికి వద్దాం విషయానికి వద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఏడో వచనాన్ని చూద్దాం.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు
కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించువారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహముకు బలిగా అర్పింపబడి ఉంచి భుజించుదురు.
కనుక తాము ఇందువలన వారి మనసు
ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. ఏది అపవిత్రమగుచుంది? ఆహార పదార్థాలు అపవిత్రమవుతాయా? మనస్సాక్షి అపవిత్రమగుచుందా? చూసారు ఎంత క్లారిటీ ఉందో చూసారా? ఆహార పదార్థాలు అపవిత్రం కాదు, మనస్సాక్షి అపవిత్రం అవుతుంది. ఎలాగంటే జాగ్రత్తగా వివరిస్తాను చూడండి. ఇప్పుడు తండ్రి బల్ల మీద కూర్చుని భోజనం చేస్తున్నాడండి. ఆనందంతో చక్కగా భోజనం చేస్తున్నాడు. ఈ భోజనం చేస్తున్న సమయంలో ఎవరైనా వచ్చి హఠాత్తుగా వచ్చి నీ కొడుక్కి యాక్సిడెంట్ అయ్యింది అన్నారు అనుకోండి, భోజనం తినబుద్ధేస్తుందా? భోజనం తినబుద్ధి వేస్తుందా? మనసు ఎలాగుంటుంది అతనిది? నా కొడుకు ఏమైందో, ఎలాగైపోయిందో, ఏమైపోయిందో, అతడు ఎలా ఉన్నాడో, ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో, రక్తపు మడుగులో ఉన్నాడో అన్న మనస్సు ఎంత బలహీనమైపోతుందంటే ఆ క్షణంలో ఆహారాన్ని తిన్న కక్కేసుకుంటాడు. అర్థమవుతుందా మీకు? ఆహారాన్ని తిన్నా కక్కేసుకుంటే మనస్సాక్షి ఏమైపోయింది ఇప్పుడు? విన్న మాటను బట్టి ఇంతకు ముందు ఈ మాట వినక ముందు తినేటువంటి ఆహారమే ఒక ముద్ద మింగలేడు. కారణం మనసు అంగీకరించటం లేదు ఆహారం తినడానికి. అవునా? దీనివలన మనసు అనేది అంగీకరించకపోయినప్పుడు ఆ మనస్సాక్షి నిమిత్తం ఆహారం అనేది తినకుండా వెళ్ళిపోతాడండి అతను. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను మీకు. ఏమండి, ఇప్పుడు కొన్ని ఆచారాలు ఉన్నాయండి, కొన్ని ఆచారాలు ఉన్నాయి. అవి పనికొచ్చే ఆచారాలు, పనికిరాని ఆచారాలు మనకు తెలియదు, కానీ కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఈ ఆచారాల వలన మనిషికి బలహీనమైపోతూ ఉంటాడండి ఎక్కువ శాతం. మనిషిలో ఈ దౌర్భాగ్యపు శాస్త్రాలన్నీ తీసుకురావడం వలన, కొన్ని సిద్ధాంతాలు పెట్టడం వలన నల్ల పిల్లి ఎదురొస్తే బయటికి వెళ్ళకూడదని అంటారండి. పిల్లి ఎదురొచ్చిందనుకో బయటికి వెళ్ళకూడదు అంటాడండి. ఇలా అనేసరికి పిల్లి ఎదురొచ్చింది అనుకోండి సపోజ్, అనుమానంతోనే వెళ్తాడండి ఆడు బయటికి. ఏమైనా అవుతుందేమో, ఏమైనా అవుతుందేమో, ఏమైనా అవుతుందేమో.
ఆహా, ధైర్యంగా వెళ్ళలేడు ముందుకి. బలహీనం. ఈ బలహీనం వలన ఈడిలో ఉన్న ఈ మనస్సాక్షి వలన ఈడిలో ఉన్న ఈ మనస్సు అంత మాట కూడా భయం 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 భయంగా ఉంటది కనుక ఆ వ్యక్తి ముందుకు సాగలేడు. అనుమానం అనేది పెనుభూతం కదా. ఈ పెనుభూతం ఎంతవరకు తీసుకెళ్ళిపోతుందేమో, ఏమో జరిగిపోతుందన్న భయం అతనిలో ఉండిపోద్ది ఎక్కువ శాతం. అవునా కదా చెప్పండి. ఇప్పుడు చిన్నప్పుడు నాకు తెలిసి కొంతమంది చిలక జ్యోతిష్యం అని వచ్చేవారండి. ఆ తల్లి ముఖం చూసేవారు. ముఖం చూసిన వెంటనే ఆ తల్లి మనసులో వెయ్యకూడని ఒక భయంకరమైన ఆలోచన వేసేవారు. ఏంటో తెలుసా? అమ్మా, వచ్చే జనవరి లోపు నీ కొడుకు చచ్చిపోతాడని వారు. ఒక తల్లికి ఈ మాట ఎప్పుడైతే చెప్పారో, చెప్పిన వెంటనే ఏమనుకుంటారు? ఒక తల్లికి ఏమనుకుంటారు చెప్పిన వెంటనే? ఏమండి, వెంటనే మనసు అనేది బలహీనమైనది కనుక ఆ తల్లి అమ్మటిని ఏమంటది, ఈ నా కొడుకు చచ్చిపోకుండా ఉండడానికి ఏం చేయమంటారు అని అడుగుతుంది. అడిగిన వెంటనే అమ్మ ఏమీ కాదు, వెయ్యి నూట పదహారులు ఇవ్వండి, ఒక తావీదు ఎత్తాను అంటాడు. అవునా కదా చెప్పండి. అంటే మనుషుల యొక్క బలహీనతలను బట్టి వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ఏమండి, ఇదే విధముగా మనస్సాక్షి నిమిత్తం ఆహార పదార్థాలు అపవిత్రమైనవి కాదు. బైబిల్లో మరలా చెబుతున్నాడు చూడండి ఒకసారి, ఏడవ వచనం. మనము ఆయన ద్వారా కలిగిన మనం అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరు ఇదివరకు విగ్రహములు ఆరాధించువారు కనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలిగా ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి ఏది? మనస్సాక్షి బలహీనమై ఆ ఏది అపవిత్రమవుతుంది?
అపవిత్రమవుచున్నది.
ఆహార పదార్థాల మనస్సాక్ష? Very good. మనస్సాక్షి బలహీనమై తున్నది. తర్వాత ఇందు ఆ భోజనం బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము.
భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము.
నువ్వు తినేసావనుకో, నా మనస్సాక్షి చాలా బలమైందండి, నేను తినేస్తానండి, నాకు అంతా తెలుసండి, నాకంతా తెలుసు, నేను తినేస్తాను, నో don't worry అన్నావు అనుకో సపోజ్, బా బిలే తినేసావు నాయన, నువ్వు చాలా గొప్పోడు అని నిన్ను నేను మెచ్చుకుంటాడా?
తినకపోయినందున
విగ్రహములకు బలిగా అర్పించినవి పెద్ద ఏమి కాదండి, అవి మంచివేనండి అని నువ్వు తినేసావు అనుకో సపోజ్, పదార్థాలు మంచివే కానీ మనస్సాక్షి బలహీనమైంది కదా. భోజనమును బట్టి ఆ దేవుని ఎదుట మనము మెప్పు పొందము.
దేవుని ఎదుట మనము మెప్పు పొందము. తినకపోయినందున మనకు తక్కువ లేదు.
తినకపోయినందున మనకు తక్కువేనుందా?
తినినందున
తినకపోయినందుకు మనకైనా తక్కువ? తింటే మెచ్చుకుంటాడా, తినకపోతే మెచ్చుకుంటాడా? భోజనం బట్టి ఒకసారి ఆలోచించండి.
తిననందున మనకి ఎక్కువ లేదు.
తినునందున మనకి ఎక్కువ లేదు, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన, మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన అన్నాడు చూసారా?
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు
తినాలన్నా తినకూడదన్నా నీ మీద వదిలేశాడు దేవుడు. తినాలన్నా తినకూడదన్నా ఎవరి మీద వదిలేశాడు? నీ మీద వదిలేశాడు. అవునా? ప్రారంభంలో సంఘం ఏమని నిర్ణయం తీసింది కొందో తెలుసా? వీళ్ళ మనస్సాక్షి బలహీనమైనది, విగ్రహముల్లో ఏదో ఉందనుకుంటున్నారో, అరే తినేసానే నాకేమైనా అయిపోతుందేమో, తినేసానే నాకేమైనా అయిపోతుందేమో అని మనసు బలహీనమైపోయి వీళ్ళ కృంగిపోయే అవకాశం ఎక్కువ ఉంది కనుక వీళ్ళను విగ్రహాలకు బలిగా అర్పించి తినకుండా ఉండడమే మంచిది అన్నాడండి. ఆహార పదార్థాలు అపవిత్రమైనవి కాదు, మీ మనస్సాక్షి నిమిత్తం బైబిల్లో రాయబడి ఉంది. చూడండి అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము తీశారా? ఇరవై ఒకటో వచనం.
ఏలయనగా సమాజ మందిరములలో
ఏలయనగా సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనము చదువుట వలన మునపటి తరము నుండి అతని ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పాను.
ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమములను ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పారు. అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్సబ్బా అను
అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్షబా, చూడండి పంతొమ్మిదో వచనాన్ని చూడండి. కాబట్టి అన్ని జనులో నుండి దేవుడి వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక, రాసుందా లేదా?
అన్యజనులలో నుండి మనం విగ్రహ సంబంధమైన
అన్ని జనుల్లో నుంచి దేవుడి వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక, మొట్టమొదట సంఘము నిర్ణయించుకున్న నిర్ణయం ఆ ఏమని?
విగ్రహ సంబంధమైన
విగ్రహ సంబంధమైన అపవిత్రతను రాసారా?
జారత్వమున
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసుకు చంపివానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రికలు వ్రాసి పంపవని నా అభిప్రాయము.
గొంతు
ఇక సంఘము ఇరవై ఎనిమిదో వచనంలో ఏం మాట్లాడుకుంటున్నారో చూడండి. ఇరవై ఏడో వచనం, కాగా యోధాను శీలాను పంపిన ఉన్నారు, వారు నోటి మాటలతో ఈ సంగతులు మీకు తెలియజేతురు.
విగ్రహములకు అర్పించిన వాటిని
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసుకు చంపిన దాన్ని జారత్వమును విసర్జింపవలెను. ఏమని రాసి ఉంది? మీరు విసర్జింపవలెను. అర్థమవుతుందా? మీ మనస్సాక్షి నిమిత్తం మీరు వాటిని విసర్జించండి అన్నాడు.
అవునా కదా? ప్రియమైన దేవుని పిల్లల, ఎదుట వాని మనస్సాక్షి నిమిత్తము తగు జాగ్రత్తలు తీసుకోకపోయినట్లయితే, జాగ్రత్తగా చెప్తున్నా ఉండండి, ఎదుట వాణ్ణి మనస్సాక్షి నిమిత్తం తగు జాగ్రత్తలు తీసుకోకుండా ధైర్యముగా తినేసి నా అంత గొప్పటోళ్ళు లేడు, నేను మహాజ్ఞాని అన్నావు అనుకో, సపోజ్ పేతురుకి లెఫ్ట్ అండ్ రైట్ పౌలు గారు ఇచ్చినట్లుగా ఇచ్చేస్తాడు దేవుడు. పేతురు గారికి ఎలాంటి వార్నింగ్ ఇచ్చాడో ఒకసారి చూపిస్తాను మీకు. గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
అయితే
ఈ వార్నింగ్ ఎవరికి ఎవరిస్తున్నారు? ఎవరు ఎవరిని సరి చేస్తున్నారు చూడండి. అపోస్తుడైన పౌలు గారు కేఫా అనగా పేతురు. పేతురు సామాన్యమైన వ్యక్తా? పేతురు కోసం తెలుసు కదా మీకు. యేసు మెచ్చినవాడు. యేసు సంఘాన్ని పేతురుకు అప్పగించాడు. ఏ సంఘాన్ని ఎవరికి అప్పగించాడు? పేతురు గారికి అప్పగించాడు. సీమోను బర్యోనా, నువ్వు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి నీకు బయలుపరచనే గాని మనుషులు నీకు బయలుపరచలేదు. నీ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. ఉందా లేదా? చూడండి ఆ మాట కూడా చూడండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారు వచనం.
అందుకు సీమోను, నీవు సజీవుడు.
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను.
అందుకు యేసు,
అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేరని.
నీవు ధన్యుడవు, పరలోకము మరియు నీవు పేతురు, ఈ బండ మీద
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘము కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు. జ్ఞానం అంటే ఏంటనుకుంటున్నారు? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులే జ్ఞానము. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకిచ్చేదను. ఎవరితో అంటున్నాడు ఈ మాట? పేతురుతో యేసు ప్రభు అంటున్నాడు. ఏమండి, అలాంటి పేతురు అపరాధం చేశాడట. జ్ఞానము కలిగిన పేతురే అపరాధం చేశాడట.
ఇందా చెప్పాడు, జ్ఞానము ఉప్పొంగింపజేయును. ప్రేమ, ప్రేమ అది నీకు క్షేమం కలిగిస్తుంది, ఎదుటివానికి క్షేమం కలిగిస్తుంది కదా. జ్ఞానము ఉప్పొంగింపజేయును, ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును అన్నప్పుడు పేతురు అపరాధిగా ఉన్నప్పుడు ముఖాముఖిగా అతన్ని ఎలా ఎదిరిస్తున్నాడో చూడండి ఒకసారి. గలతీలకు రాసిన మొదటి పత్రిక, క్షమించండి, గలతీలకు రాసిన పత్రిక ఒకటే పత్రిక ఉందండి, మొదటి పత్రిక కాదు, రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడి
అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు అప అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని.
కనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి ఎలయనగా
ఎవరిని ఎవరు ఎవరిని ఎదిరించున్నాడు?
పేతురు
ఏమండి, యేసు మెప్పు పొందినవాడు, యేసు చేత పరలోకపు తాళపు చెవులు తీసుకున్నవాడు పేతురు. ముఖాముఖిగా, ఫేస్ టు ఫేస్. ఏమండి, ఈరోజు జ్ఞానులు అన్నటువంటి వాడిని ఫేస్ టు ఫేస్ మాట్లాడగలమా? నువ్వు అపరాధం చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తించావు అని చెప్పగలమా? ఆ ధైర్యం మనకుందా? ఆలోచించండి. ఒకవేళ చెప్పామనుకోండి, సరిదిద్దుకుంటారా? నా ముందు నువ్వెంత అంటారా అంటారా? పేతురు అలాగ అనలేదండి. పౌలును మెచ్చుకున్నాడు. నేను చేసిన అపరాధాన్ని సరిదిద్దినందుకు పౌలుని మెచ్చుకున్నాడండి. పేతురు అంతటి వాడే అపరాధం చేసినప్పుడు అపరాధాన్ని సరిదిద్దిన పౌలుని మెచ్చుకున్న పేతురుని చూడొచ్చు. అయితే కేఫా అంతియొకయకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని, ఏలయనగా యాకోబు నుండి.
కనుక యాకోబు కొందరు రాకమునుపు.
ఏంటి ఆ పదజాలం పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్పగా పెట్టాడంటేనండి, నిజంగా బైబిల్ చదువుతున్నప్పుడు అండి నిజంగా పరిశుద్ధాత్మ దేవుని పాదాల మీద పడిపోవాలనిపిస్తుంది అండి. అంత గొప్పగా రాశాడండి బైబిల్. అంత చక్కని ఉచ్చరణిచ్చాడు దేవుడు. పౌలు గారు మాట్లాడిన సందర్భాలు కూడా అంత గొప్పగా ఉంటాయి. యాకోబు యొద్ద నుండి కొందరు రాకమునుపు అన్నాడండి. యాకోబు ఎందుకు ఉపయోగించాడు అక్కడ? యెరూషలేము నుండి కొందరు రాకమును పనొచ్చు కదా. ఏమండి, యెరూషలేము నుండి కొందరు రాకమును పనొచ్చు కదా. యాకోబు అని ఎందుకు అంటున్నాడు అక్కడ? యాకోబు అనే పేరుకు అర్థం మోసగాడని అర్థం. ఏమర్థం? మోసగాడు అని అర్థం. చూసారు పదజాలం కూడా పౌలు గారు పదజాలాన్ని ఉపయోగించేటప్పుడు క్రీస్తు యేసు అనేవాడు. ఒకసారి యేసు క్రీస్తు అనేవారు ఆయన.
ఆ పదజాలాన్ని కూడా చాలా చక్కగా ఉచ్చారణ పెట్టేవాడండి ఆయన. ఇలాంటివి విద్యా విహీనులు అస్థిరులైన వారు తక్కిన లేఖనాలను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనానికి అపార్థం చేయదురని కొన్నిటిని గ్రహించ చాలా కష్టమైనవి అన్నాడు పేతురు గారు. యాకోబు అనగా మోసగాడు, మోసగాడు నుండి కొందరు రాకమునుపు
అతడు అన్యజనులతో
అతడు అన్యజనులతో భోజనం చేయుచుండెను.
భోజనము చేయుచుండెను. గాని భోజనం
ఏం చేస్తున్నాడు? అన్ని జనులతో భోజనం చేసేస్తున్నాడు, అన్ని జనులతో భోజనం చేసేస్తున్నాడు. బంతిలో కూర్చున్నాడు, భోజనం చేసేస్తున్నాడు. ఎవరో ఎవరో పేతురు గారు.
పేతురు గారు.
పేతురు గారు అన్ని జనులతో కూర్చుని భోజనం చేసేస్తున్నాడు. భోజనం చేయడం తప్ప, విషయం చూసారా ఎంత చక్కగా వివరించుకొస్తున్నాడో. భోజనం చేయడం తప్ప అన్ని జనులతో భో కూర్చుని భోజనం చేయుచుండెను.
గాని గాని వారు రాగానే
కానీ వారు రాగానే
సున్నతి పొందిన వారికి భయపడి
ఎవరికి భయపడ్డాడు?
సున్నతి పొందిన వారికి
ఇజ్రాయేలీలకు, సున్నితి పొందిన వారికి భయపడ్డాడు. భోజనం చేయడం తప్ప, లేకపోతే సున్నితి పొందిన వారికి భయపడ్డం తప్ప. భయపడాలంటే ఎవరికి భయపడాలి?
దేవుడు
దేవునికి భయపడాలి. పేతురు ఎవరికి భయపడాలి?
దేవుడు
దేవునికి భయపడాలి. దేవునికి భయపడవలసిన వాడు ఎవరికి భయపడ్డాడు? సున్నితి పొందిన వారికి భయపడ్డాడు. భయపడి ఏం చేశాడు?
వెనుక తీసి వేరైపోయాను.
భయపడి ఏం చేశాడు?
వెనుక తీసి వేరైపోయాను.
వెనుక తీసి వేరైపోయాను. సున్నితి పొందిన వారు రాగానే ఏం చేశాడంటే పైకి లేచిపోయాడు. లేచిపోయి వెనక్కి వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పాస్టర్ గారు పెద్ద ఆయన పేతురు గారు, పేతురు గారు కూర్చుని భోజనం చేస్తున్నాడండి. పేతురు గారే కూర్చుని భోజనం చేస్తున్నాడు. పేతురు అంతటోడే భోజనం చేస్తే లేనిది నేను చేస్తే తప్పేంటి అనుకుంటావు అనుకోవా నువ్వు? ఒకసారి ఆలోచించ. ఇప్పుడు మీ అందరి ఎదుట నేను కూడా విగ్రహాలకు బలిగా అర్పించి తీసుకొచ్చి నేను తినేస్తున్నాను అనుకోండి, నేను తినేస్తున్నానండి. పాస్టర్ గారే తిన్నారో నేను తింటే తప్పేంటి, నువ్వు తినవా? తింటావా తినవా? అమ్మో పాస్టర్ గారే తినేశారు కదా, నేను తింటే తప్పేంటి, అంత వాక్యం తెలిసిన ఆయనే తినేశాడు అంటారా అంటారా? ఏమండి, అన్యజనుల్లో కూర్చుని పేతురు గారు భోజనం చేసేస్తున్నారు. ఇలా భోజనం చేసేస్తుంటే ఈయనతో పాటు యూదులు కూడా కొంతమంది కూర్చున్నారు, సాహసించారు, కూర్చున్నారు, కూర్చుని భోజనం చేసేస్తున్నారు. ఇక భోజనం చేసేస్తున్న సమయంలో వాళ్ళతో పాటు ఎవరున్నారో బర్నబా కూడా ఉన్నాడు.
బర్నబా కూడా ఉన్నాడు. వెరీ గుడ్. చూడండి అక్కడ మాట్లాడుతున్నాడు.
తక్కిన యూదులను అతనితో కలిసి మాయవేషం వేసుకుని
తక్కిన యూదులను అతనితో కలిసి మాయా వేషము వేసుకునిరి.
కనుక
ఏం చేశారు?
మాయావేషం
వేషం వేసుకున్నారు. వేషం వేసుకున్నారు. వేషం వేసుకున్నారంటే దొంగ దొంగలనా మంచోళ్ళనా? ఆలోచించండి. వేషం వేసుకున్నారంటే అర్థం ఏంటి? ఎందుకు అంత రహస్యంగా దొంగచాటుగా తినవలసిన అవసరం ఏంటి? ఎవరు లేరు, ఎవరు లేకుండా చూడకుండా టప్పను నోట్లో వేసేసుకో, ఏంటి ఈ మాటలు? ఎవరో కనబడినప్పుడు అంటే, ఎవరో చూడనప్పుడు అంటాడు, టప్ప నోట్లో వేసుకోవాలట. ఎందుకు అంత దొంగచాటుగా తినడం ఎందుకు? దొంగలమా? పేతురుతో అదే చెప్తున్నాడు, నీ జ్ఞానము నిన్ను ఉప్పొంగింపజేసింది, నీ జ్ఞానం వలన నీ సహోదరుడు కూడా మోసపరచబడ్డాడు. చూడండి అక్కడ, ఆ తక్కిన యూదులు కూడా
అతనితో కలిసి మాయవేషం వేసుకునేది.
అతనితో కలిసి మాయావేషం వేసుకుని గనుక
బర్నబా కూడా
బర్నబా కూడా.
వారి వేషధారణ
ఎవరండి బర్నబా? ఎవరి బర్నబా? ఒక విశ్వాసవంతుడు, ఒక విశ్వాసవంతుడు, ఒక విశ్వాసి. యేసుక్రీస్తు సంఘంలోకి ఆహ్వానింపబడిన తర్వాత, క్రీస్తు స్వరక్షకుడిగా అంగీకరించిన తర్వాత తనకు కలిగినదంతా అమ్మేశాడు. తనకు కలిగినదంతా అమ్మేశాడు. అమ్మేసి అపోస్తులు పాదాలు ఎదుట పెట్టాడు. పరలోకం కోసం ఎదురు చూస్తున్నవాడు. పేతురు వేషం వేసుకున్నాడు, అలాగే యూదులు వేషం వేసుకున్నారు. బర్నబా కూడా మోసపోయాడు వీళ్ళ దగ్గర. పేతురు ఎప్పుడైతే ఆహార పదార్థాలు తినడానికి కూర్చున్నాడో, యూదులు కూర్చున్నారో, యూదులు ఎప్పుడైతే కూర్చున్నారో బర్నబా కూడా కూర్చున్నాడో, బర్నబా కూడా కూర్చున్న తర్వాత వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు పారిపోయారు. ఏమయ్యారు? పారిపోయారు. దొంగచాటుగా పారిపోయారు. పిరికివారా? పిరికివారా? ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈ మాయ అన్నాడు? అప్పుడు చెబుతున్నాడు చూడండి పౌలు గారు, మాయా వేషం వేసుకుని కనుక బర్నబా కూడా వారి వేషధారణ చేత మోసపోయాను.
వారు సువార్త
వారు సువార్త సత్యము చెప్పున క్రమముగా నడుచుకుని పోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడు ఉండి యూదుల వలె కాక అన్యజనుల వలె ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలెనని ఎందుకు బలవంతము చేయుచున్నావు?
క్రమముగా అందరి ఎదుట నేను కేఫా
ఎందుకు బలవంతం చేయుచున్నావు? ఎంత మర్మం చెప్పాడో తెలుసండి నిజంగా పౌలు గారు. మనలను చూసి వారు పారిపోవాలి, నువ్వు యూదులను చూసి నువ్వు పారిపోవడం ఏంటి? ఎంత అవమానం, ఎంత అవమానం. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞానము కలిగిన నువ్వు కూడా విగ్రహాలకు బలిగా అర్పించిన వాటిని నువ్వు నోట్లో పెట్టుకున్నప్పుడు వారు కూడా నోట్లో పెట్టుకుంటారు. నువ్వైతే ధైర్యంగా ఉంటావు. ఎందుకంటే నీకు జ్ఞానం తెలుసు గనుక, నీ మనస్సాక్షి బలహీనమైనది కాదు గనుక, నీ మనస్సాక్షి బలహీనమైనది కాదు గనుక నీకు ఏ అనారోగ్యం రాదు. కానీ అప్పుడే వచ్చిన అల్ప విశ్వాసి, కొత్తగా సంఘంలో చేరినవాడు, వాడు ఎదురుగుండా తిన్నావనుకో, నేను విగ్రహాలకు బలిగా అర్పించుని తినేశాను, నాకేదో జరుగుతుంది, నాకేదో జరుగుతుంది, నాకేదో జరుగుతుంది అన్న మనస్సాక్షి బలహీన నిమిత్తము వాడు కృషించిపోతాడు, వాడు అనారోగ్యం పాలవుతాడు, క్రీస్తుకు విరోధంగా దూరం అవుతాడు. అది కూడా రాశాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం.
ఏలయనగా
ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహములు యందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములు తినుటకు ధైర్యము తెచ్చుకునుడు గదా.
బలహీనమైన అతడు అందువలన ఎవని ఒకరికి క్రీస్తు చనిపోయినా
అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయి ఆ బలహీనుడైన ఆ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును. ఇలాగూ సహోదరులకు విరోధంగా పాపము చేయుట వలన, వారి బలహీనమైన మనస్సాక్షిని నెప్పించుట వలన మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చెయ్యవారు అవుచున్నారు. కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలగజేసిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలగకు కలగజేయుటకై నేనన్నటికీ మాంసము తినను.
భోజన నా నేను
ఏమని నిర్ణయం తీసేసుకున్నాడు?
మాంసం
తినను, నేను అన్నటికీ మాంసము తిన్నాను, నా సహోదరునికి మాంసం తినడం అభ్యంతరం అయితే నేను తిన్నా అన్నాడు. అవునా? ఇంకొక సందర్భం చూడండి, పదవ అధ్యాయము పదో అధ్యాయము ఇరవై మూడో వచనం. అన్ని విషయములందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ క్షేమాభివృద్ధి కలగజేయవు. ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చూచుకొనవలెను, మేలు చేయ చూచుకొనవలెను. మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణ చెయ్యక కటిక వాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. ఏ విచారణ చేయక, విచారణ చేసేప్పుడు మళ్ళీ మనస్సాక్షి బలహీనం అవుతుంది. పొద్దున్నే టీకి వెళ్తాం అనుకోండి సపోజ్, టిఫిన్కి వెళ్దాం అనుకోండి సపోజ్, కఠిన వాని అంగడి అన్నాడు. అంగడి అంటే కొట్టు, టీ స్టాల్, అవునా? టీ స్టాల్లో పొద్దున్న గుంట ఏం చేస్తారంటే మొట్టమొదట టీ కాసిన తర్వాత రోడ్డు మీదకి వచ్చి ఇంటూ మార్క్ వేస్తాడు, ఇటు ఒకటి ఈ పక్కన రోడ్డు వేస్తాడు. అంటే ఫస్ట్ బలి ఎవరికి అర్పించాడు? టీ కొట్టాడు ఎవరికి అర్పించాడు? దేవతలకే కదా. ఆ తర్వాత టీ నువ్వు తాగొచ్చా? తాగకూడతాం. ఆ టీయే తాగకూడతాం. ఏమంటున్నాడు? ఏ విచారణ చేయక తాగే, విచారణ చేస్తే నీ మనస్సాక్షి బలహీనం అవుతుంది. వరి పంట వేసాడండి, ఫస్ట్ దేన్ని కోస్తాడు? కోడిని కోస్తాడు. అలాంటి వరి పంట తినకూడదు, గోధుమల పంట తినకూడదు, ఏ పంట తినకూడదు. మరి ఏం తింటావు? ఏమండి ఏం తింటావు? ముందే చెప్పాను, ఆహార పదార్థాలు అపవిత్రమైనవి కాదు, నీ మనస్సాక్షి అపవిత్రమైనది.
మా address Jesus Christ Church, brother P Nani garu, door number నలభై ఐదు ఇరవై నాలుగు మూడు, బ్రాడీపేట, ఇందిరానగర్, రాజమండ్రి. మా cell numbers nine double five zero three two one five double zero, double nine five nine five two three eight six four.